పూజల పేరుతో 3 కోట్ల 50 లక్షల బురుడి కొట్టించాడో దొంగ బాబా. vanaparthi జిల్లా పెబ్బేరు పట్టణానికి చెందిన వెంకటయ్య, పద్మ దంపతులు కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్యం తగ్గాలంటే కర్నూలు జిల్లాకు చెందిన దుర్గా సింగ్ అనే బాబాను కలవాలని తెలిసిన వాళ్ళు చెప్పారు. అక్కడ పీర్లు శరీరం పైకి వస్తాయన్న దుర్గా సింగ్ అనే వ్యక్తి కలిశారు. పద్మ దంపతుల పొలంలో నిధి ఉందని, అందుకే అనారోగ్య సమస్యలు వస్తున్నాయని నమ్మించాడు. దాన్ని తీయకపోతే కుటుంబం మొత్తానికి ప్రాణహాని ఉందని చెప్పాడు. నిధి తీయడానికి 80 లక్షలను తీసుకున్నాడు.
అట్లా చేయదమ్మా. ఏమైందమ్మా? ఏంది?
మోసపోయినా సార్, మా సిఐ పట్టించుకుంటలేడు
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అట్లా చేయదమ్మా,
ఎంతో ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. సిఐ పట్టించుకుంటలేడు సార్.
కూర్చోండి కూర్చోండి. మోసం చేసిన డబ్బులు తీసుకున్నారా?
తీసుకున్నారు సార్,
డబ్బులు తీసుకున్నారు సార్, 3
ఎంత డబ్బులు తీసుకున్నాడు?
3 కోట్ల దాకా తీసుకున్నారు సార్.
కోట్ల రూపాయలు తీసుకున్నారు సార్.
3 కోట్ల.
అవును సార్.
మొత్తం ఎవిడెన్స్ కూడా
అసలు నీకు 3 కోట్ల నుంచి వచ్చినాయమ్మా?
సార్ మొత్తం అమ్ముకొని మరీ ఇచ్చినాం సార్, అప్పులు తెచ్చుకొని మరీ ఇచ్చినాం సార్.
ఇల్లు అమ్ముకొని ఇచ్చినాం సార్, హైదరాబాద్ లో ఇల్లు అమ్ముకున్నాయి సార్, ఎవిడెన్స్ కూడా తెచ్చినాం సార్.
తీయకపోతే మీరు చనిపోతారని చెప్పి బెదిరించి మరీ తీసుకున్నారు సార్.
నేను మళ్ళీ చెప్పు నాకు ఒకసారి, ఏమైంది?
ఆరోగ్యం బాగాలేకపోతే ఇక్కడ వచ్చినాం సార్.
నీకు ఆరోగ్యం బాగాలేకుండా బాగాలేకపోతే ఏమైంది?
ఆరోగ్యం
ఎక్కడికి వచ్చినావు?
బచ్చిగేరి
బతికేరుకు
బైచిగేర్లకి ఎందుకు వచ్చినావు?
దుర్గా సింగ్ దగ్గర చూస్తే
అక్కడ పీరెత్తితే ఆయన మంచిగా చెప్తాడని వేరే చెప్తే వచ్చినాం సార్.
జాతకాలు చెప్తాడా వీడు?
పీరెత్తే అంటే అందరూ వస్తుంటే దేవుడు వస్తాడని చెప్పినారు.
ఏమో సార్, దేవుడు పీరు అవును
ఈయనకి దేవుడు వస్తాడా? పీర్ల
అవును సార్, అవును సార్,
సార్, చెప్తారు సార్, తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
వచ్చినాం సార్.
ఎవరు చెప్పినారు మీకు ఆడికి రమ్మని? సరే వచ్చినారు, ఏమైంది మళ్ళీ?
అదే సార్, ఇంట్లో మీ పొలంలో ధనం ఉంది కాబట్టి ధనం
ఇంటికి కూడా మంచిగా లేదు, తీసిండు సార్.
విగ్రహం
అది చూపిస్తాం సార్, ఇక్కడే ఉన్నాయి అన్ని,
తీసిండు సార్, మొత్తం ఉన్నాయి సార్.
ఏడా?
ఇక్కడ వెహికల్
ఇక్కడే ఉన్నాయి సార్, ఇక్కడ కార్లో ఉన్నాయి.
లక్ష్మీ విగ్రహం వచ్చిందా?
వచ్చింది,
వాడు ముందే పెట్టింటాడు విగ్రహము, రా చూపిస్తానని వీళ్ళు తీసి చూపించినారు. చూడండి ఇట్లుంటది చూడండి.
తీయకపోతే మేము మా పిల్లలు చచ్చిపోతారని బెదిరించింది సార్.
అదే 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 అది మోసం మోసం.
బెదిరించింది సార్ మమ్మల్ని ఘోరంగా
చిన్న పిల్లలు ఉన్నారు సార్.
అట్లా చేయదమ్మా. ఏమైందమ్మా? ఏంది?
మోసపోయినా సార్, మా సిఐ పట్టించుకుంటలేడు సార్.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
సుబ్రహ్మణ్యుండవెల్లి శివారులోని పొలంలో అర్ధరాత్రి పూజలు చేశాడు. అక్కడ అమ్మవారి విగ్రహం బయటపడిందని చూపించాడు. విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే కోట్లు వస్తాయని ఆశ పెట్టాడు. విగ్రహం కొనేందుకు విదేశాల నుంచి కొనుగోలుదారులు ఢిల్లీకి వస్తున్నారని చెప్పి వెంకటయ్య దంపతులను 5 సార్లు ఢిల్లీకి తీసుకెళ్లాడు. ఈ ప్రక్రియలో వారి నుంచి 3 కోట్ల 50 లక్షల రూపాయలను వసూలు చేశాడు. మోసపోయామని గ్రహించిన దంపతులు డబ్బు తిరిగి ఇవ్వాలని అడగ్గా దుర్గాసింగ్ తో పాటు ముకుంద్ అనే వ్యక్తి చంపేస్తామని బెదిరించినట్లు ఆరోపించారు. ఆదోని పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
అక్కడికి వెళ్ళే వాళ్ళలో కొంతమంది చెప్పిండ్రు అక్కడైతే బాగా చేస్తారు అని. చేస్తారంటే అక్కడికి వెళ్ళినాం సార్. అక్కడ స్వామి పీరు పట్టేవాడు, చాలా మంది, చాలా జనాభా కూడా ఉండేది అక్కడ. దుర్గా సింగ్ సార్. వెళ్తే ఆరోగ్యం బాగాలేకపోతే సరే నేను ఒకసారి మీ ఇంటికి ఏమో ఉంది, అది మీ ఇంటి దగ్గర వచ్చి చూస్తాను అన్నాడు సార్. వచ్చిండు, చూసిండు, చూసి వెళ్ళిపోయిండు. పోయి మళ్ళీ ఒకసారి వచ్చిండు, వచ్చి చూసి ఇట్లా మీకు ఈ ఆరోగ్యాలు బాగా కావాలంటే మీ పొలంలో ఇట్లా ఒక విగ్రహం ఉంది, ధనం ఉంది, దానివల్ల మీరు బయటికి రారు, మీకు ఆరోగ్యాలు బాగా కావు, లేదు అది అంటే మీకు చనిపోయే ప్రమాదం ఉంది అని చెప్పారు. ప్రమాదం ఉంది, దాన్ని తీస్తేనే మీరు బ్రతుకుతారు, లేదంటే ఖచ్చితంగా చనిపోతారని చెప్పారు.